హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం, ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవాది దేవుని యొక్క మహాకృప చేత మనం క్షేమంగా ఉండగలిగాం కదా ప్రియ దేవుని బిడ్డలారా. అవును, దేవుడు చాలా మంచివాడండి. ఆయన తన మంచితనం అంతా కూడా మన పైన కురిపిస్తూనే ఉన్నాడు, చూపిస్తూనే ఉన్నాడు. మనల్ని ఈ రోజున సజీవులుగా ఉంచిన దేవాది దేవునికి ఎంతైనా వందనస్తులమై ఉండాలి. God is good all the time. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క ప్రేమను లోకానికి పంచేవారంగా మనం అనుభవిస్తున్నాం, మంచిదే. దానిని ఇతరులు కూడా ఆశీర్వదించబడేటట్టుగా దేవుని ప్రేమను పంచాలి. రండి, దినం ప్రభు మనకిస్తున్న మాటలను మనం స్వీకరించుదాం. ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయం 14వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. ఆకాశము మహాకాశము భూమియు అందున్నదంతయు నీ దేవుడైన యెహోవావే. Deuteronomy 10:14. To the Lord your God belong the heavens, even the highest heavens, the earth and everything in it. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధుడైన దేవుని యొక్క గొప్పతనము, లేకపోతే ఆయన ఏమిటి, ఎంత శక్తిమంతుడన్న సంగతి ఇక్కడ మనకి తెలియపరుస్తూ ఉన్నారండి. ఆకాశము మహాకాశము భూమియు అందున్నదంతయు కూడా నీ దేవుడైన యెహోవావే. అంటే ప్రియులరా, సర్వ సృష్టి కూడా ఆయనదేనండి. మరి ఆయన గురించి చెప్పడానికంటూ మరి వేరే విషయాలు కానీ వేరే మాటలు కానీ మన దగ్గర లేవు. ఎందుకంటే ఆయన ఉనికి ఇలా ఉంటుంది అని చెప్పడానికి మనకి అసాధ్యమైన విషయం. ఎందుకంటే సర్వాధికారి సృష్టికర్త అయిన దేవాతి దేవుడు ఆయన లోకమందంతటా నివాసం చేస్తూ ఉన్నాడండి. అందుకే 24వ కీర్తనలో మనం చూస్తే ఆయన యొక్క శక్తి ప్రభావాలను గురించి చక్కగా చెప్పబడుతుంటుంది. అంత మాత్రమే కాదు, మనము ఏమి కోరుకోవాలో చెప్పబడతా ఉంది. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఈ భూమి మీద ఉండిపోతామేమో, లేకపోతే ఈ భూమి నాదేనేమో అని అనుకుంటూ ఉంటాం. మన బ్రతికినన్నాళ్ళు అంటే మనకున్న కొద్ది ఆయుష్ని బట్టి మనము దేవుని స్తుతించడం మానేసి ఈ లోకంలో ఉన్న వాటిని అన్నిటినీ కూడా మనం సంపాదించుకుని అవి నావే ఎప్పటికైనా అని అనుకుంటూ ఉంటాం. కానీ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుంది?
భూమియు దాని సంపూర్ణతయు యెహోవావే అని చెప్పి ఈ 24వ కీర్తనలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, భూమియు దాని సంపూర్ణతయు, లోకమును దాని నివాసులను యెహోవావే. ఆయన సముద్రము మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరిచెను. కాబట్టి మనం ఈ లోకంలో ఇది నాది అది నాదని కొట్లాడుకుంటూ ఉంటామే, అలాంటి పరిస్థితులు ఏమీ మన జీవితాల్లో ఉండడానికి వీల్లేదు అండి. ఎందుకంటే ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఈ ఆయుష్ కొరకు లేకపోతే ఈ జీవితం కొరకు మనము ఏదేదో సంపాదించుకోవాలని ప్రయాసపడే కంటే దేవుని యొక్క సన్నిధిలో పరిశుద్ధత కలిగి ఉండాలన్న ఆశ కలిగి ఉంటే అది మనకి సరిపోతుంది. మనము నిత్యము ఆయనతో ఉంటాము. అందుకే దేవుని యొక్క వాక్యంలో 24వ కీర్తనలోనే చక్కటి మాటలు రాయబడి ఉన్నాయండి. ఏమిటంటే 2వ వచనంలో, యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలంలో నిలవదగిన వాడు ఎవడు అని చెప్పి ప్రశ్న వేస్తూ 4-5 వచనాలలో చూస్తే, వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయము కలిగి ఉండువాడే వాడు యెహోవా వలన ఆశీర్వాదమునందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వమునందును అని వ్రాయబడి ఉండడం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత చక్కటి క్లారిఫికేషన్ ప్రభు మనకి ఇచ్చారో చూడండి. భూమియు దాని సంపూర్ణతయు, లోకము దాని నివాసులను యెహోవావే. వీటి కోసం నువ్వు ఇక్కడ తాపత్రయపడొద్దు, కానీ దేవుని సన్నిధిలో నిత్యము ఆయన పర్వతం మీద, ఆయన పరిశుద్ధ స్థలంలో ఉండడానికి నువ్వు ప్రయాసపడు. అందుకోసం నువ్వేం సంపాదించుకోవాలి అంటే ప్రియ దేవుని బిడ్డలారా, మరి కపటంగా ప్రమాణం చేయకూడదు, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకూడదు, నిర్దోషమైన చేతులు శుద్ధమైన హృదయం కలిగి ఉంటే ఆయన పర్వతం మీద, ఆయన పరిశుద్ధ పర్వతం మీద, ఆయన సన్నిధిలో మనం జీవిస్తాం. దేవునికి మహిమ కలుగును గాక. అలాంటి గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో భూములు లేకపోతే కార్లు లేకపోతే క్షయమైపోయే వస్తువులన్నిటినీ సంపాదించుకోవడం కోసం తెగ ప్రయాసపడుతూ ఉంటాం. తప్పేమీ కాదు, అవసరత కొరకు దేవుడే మనకి వాటన్నిటినీ అనుగ్రహిస్తాడని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియచేస్తా ఉంది. నువ్వు ఆయన కోసం ప్రయాసపడితే ఆయన నీకు సమస్తాన్ని ఎందుకివ్వడు అని చెప్పి వాక్యం మాట్లాడుతూ ఉంది. ఇచ్చే దేవుడు, కానీ వీటి యందు నీవు మనసు పెట్టకూడదు అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. దేని యందు? వ్యర్థమైన దాని యందు నువ్వు మనసు పెట్టొద్దు, క్షయమైపోయే వాటి యందు నీవు మనసు పెట్టొద్దు. ఎందుకంటే సర్వాధికారి అయిన దేవుడు ఆయన. ఆకాశము మహాకాశము అన్న మాట మనం చూస్తున్నా. భూమి అందున్నదంతయు నీ దేవుడైన యెహోవావే. ఇక నీదేముంది? ఇది నాది, అది నాది, ఇది నీది, అది నాది అని ఎంత ఉంది నాకు అని చెప్పి చెప్పుకోవడానికి ఏ మాత్రము కూడా ప్రయోజనం లేని విషయాల కోసము తాపత్రయపడవద్దు అని చెప్పి మనవి చేస్తూ దేవాతి దేవుడు సర్వాధికారి అయిన సర్వ సృష్టికర్త అయిన ఆకాశ మహాకాశములను సృజించిన దేవాతి దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఆయన సన్నిధిలో, ఆయన పరిశుద్ధ సన్నిధిలో నిలవడానికి మనము ఎలాంటి క్వాలిఫికేషన్స్ కావాలో వాటిని సంపాదించుకుంటూ దేవునిలో స్థిరులై బ్రతుకుదాము. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినము బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథము 58వ అధ్యాయం 14వ వచనం, నీవు యెహోవాయందు ఆనందించెదవు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యందు ఆనందిస్తూ దేవుని యొక్క శక్తి ప్రభావాలను కొనియాడుతూ ఆయన పరిశుద్ధ స్థలంలో ఉండడానికి నూతన వస్త్రంలో అడుగుపెట్టిన మీరు తీర్మానం చేసుకుని ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించండి. నువ్వు ఇచ్చిన మాటను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. అవును ప్రభువా, నాయన తండ్రి, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడవు నీవు ప్రభువా. ఆకాశము మహాకాశము భూమియు దాని అందున్నదంతయు కూడా నీవే అన్న సంగతిని మేము గుర్తిస్తూ ఉన్నాం ప్రభువా. నీకు స్తోత్రాలు నాయన. అందుకే నీ నామాన్ని మహిమపరుస్తున్నాం ప్రభా. ఈ భూమి మీద ఉన్న వాటి కోసం మేము ప్రయాసపడుతూ నాయన తండ్రి, ఆయన నిత్య రాజ్యాన్ని సంపాదించుకోవడం కోసం, నిత్య జీవంలో ప్రవేశించడం కోసము ఆయన తండ్రి విడిచిపెడితే ఏమాత్రము ప్రయోజనం లేదన్న సంగతిని ప్రజలు గ్రహిస్తూ ప్రభా, ఎల్లప్పుడూ నీ పరిశుద్ధ స్థలంలో నివసించడానికి కావలసిన అర్హతలను సంపాదించుకుంటూ ప్రభా నీలో ముందుకు సాగే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను. ప్రియ పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనాలు నాయన. బిడ్డలను ఆశీర్వదించండి. వింటున్న ప్రతి ఒక్క బిడ్డను ప్రభా ఒక స్థిరమైన నిశ్చయతతో బ్రతకడానికి ప్రభా నాయన కపటమైన హృదయాన్ని తీసివేయండి ప్రభా. పరిశుద్ధ హృదయాన్ని ప్రభా, శుద్ధమైన హృదయాన్ని అనుగ్రహించి నీలో ముందుకు సాగడానికి సహాయం చేయండి. దీని దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులు, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో నీతి, న్యాయం, యథార్థత కలిగి బ్రతకడానికి కృప చూపించండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులో ఉంటే విడిపించండి, రక్షించండి, స్వస్థపరచండి, బలపరచండి ప్రభా. ప్రపంచ దేశాలని చేతులకు అప్పగిస్తున్నాను. యుద్ధ వాతావరణాన్ని చేతులకు అప్పగిస్తున్నాను నాయన. నాయన ఇరాక్ ప్రభా, నాయన తండ్రి ఇజ్రాయేల్ ప్రాంతంపై నాయన ప్రభా వేస్తున్న మిసైల్స్ అన్నింటి నుంచి ప్రభా ఇజ్రాయేల్ దేశానికి క్షేమం దయచేయమని వేడుకొంచున్నాను నాయన. నాయన యెరూషలేమును ప్రేమించి వారు వర్ధిల్లుదని సెలవిస్తున్నా, ప్రార్థిస్తున్నాం ప్రభు. గొప్ప కార్యం చేయండి నాయన. ఇక నుంచి యుద్ధాలే, ఇక నుంచి కరువులే, ఇక నుంచి భూకంపాలే, ఓ రాజ్యానికి స్తోత్రాలు. వీటన్నిటి నుంచి ప్రభా ఆయన నీ తప్పించబడి ప్రభా నీతో ఎత్తబడే గుంపులో స్థిరంగా బ్రతకడానికి క్రైస్తవులైన బిడ్డలకు ప్రభా, ప్రజలైన వారందరూ కూడా నిన్ను ఎరగడానికి నాయన, నిన్ను సురక్షకునిగా అంగీకరించడానికి, నీతో బ్రతకడానికి సహాయం చేయండి ప్రభా. నీకు స్తోత్రమయ్యా నాయన. మరణిస్తే నీ కొరకు మరణించడానికి, జీవిస్తే నీ కొరకు జీవించడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని నీ కృపగల హస్తాలకు నాయన మమ్మల్ని మేము సమర్పించుకుంటూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావములతో మా బిడ్డలను నింపి నడిపించమని ప్రభువా, నీ నాయన తండ్రి నీ సన్నిధి కాంతి బిడ్డలపై ఉదయింపు చేసి నడిపించండి. యేసు నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a blessed day. God bless you all.